ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒక్కటిగా నిలుస్తున్న అడెల్లి మహాపోచమ్మ ఆలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము.
అడెల్లి మహాపోచమ్మ దేవాలయం దట్టమైనటువంటి అడవిలో వెలిసి ఉంది. గత ఈ ఆలయానికి చరిత్ర దాదాపు సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం వెలిసి ఉన్నట్టు మన పూర్వీకులు చెప్తున్నటువంటి విషయం.
అమ్మ పులి మీద తిరుగుతుంది అని చెప్పేసి అంటారు కదా.
ఆ అమ్మ పులి మీద తిరుగుతుంది. పులి మీద తిరిగి రక్తము ఇప్పుడు అంత పట్టింది, నాకిపోతుంది.
అరెరెరే అందాల బండెక్కి అడల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోతమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట,
అంబరాన్ని దాకేటి సంబరాల జాతరంట, కోట్లాది భక్తులొచ్చే కొండంతా వేడుకంట.
కొండంతా వేడుకంట, కొండంతా వేడుకంట.
కొండంతా తల్లిని కోరి కోరి మొక్కద్దాం తమ్ముడా, బయలెల్లు తమ్ముడా.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒక్కటిగా నిలుస్తున్న అడెల్లి మహాపోచమ్మ ఆలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అడెల్లి మహాపోచమ్మ ఆలయానికి వచ్చే భక్తులు కోనేరులో పుణ్యస్నానం ఆచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారికి భక్తులు ఇష్టంగా ఓడి బియ్యం సమర్పించి ఆమెకు నైవేద్యంగా కోళ్లను, మేకలను బలి ఇస్తారు. తాము అనుకున్న కోరికలు నెరవేరిన భక్తులు అమ్మవారికి ఇష్టంగా ఓడి బియ్యం సమర్పించి తులాభారం వేసి తమ మొక్కులను చెల్లించుకుంటారు. దసరాకు ముందు వచ్చే ఆదివారం నాడు అమ్మవారి ఆభరణాలను ఊరేగింపుగా తీసుకువెళ్ళి గోదావరి జలాలతో శుద్ధి చేసి అమ్మవారి ఆభరణాలను ఊరేగింపుగా తీసుకువచ్చే ఘట జాతర అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు కరీంనగర్, మహారాష్ట్ర జిల్లా ప్రజలు అధిక సంఖ్యలో హాజరై, లక్షల సంఖ్యలో హాజరై అమ్మవారి జాతర పెద్ద జాతరగా ఇక్కడ జరపబడుతుంది. ప్రతి ఆదివారం మరియు మంగళవారం, శుక్రవారాలలో లక్షలాది సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి తమ మొక్కులను చెల్లించుకొని అమ్మవారిని కొలుచుకుంటారు. అమ్మవారి ఆలయ పునరుద్ధరణ పనులు జరుగుతుండడంతో అమ్మవారిని బాలాలయంలో ఉంచడం జరిగింది. బాలాలయంలో ప్రత్యేక పూజలను అందుకుంటుంది అమ్మవారు.
చేరంగానే ఆపదలు తొలగురో తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అమ్మవారి ఆలయ ప్రాశస్త్యం గురించి మనము ఆలయ పూజారితో మాట్లాడదాం.
ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈ మహాపోచమ్మ దేవాలయము సా నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండల్ అడెల్లి మహాపోచమ్మ దేవాలయం దట్టమైనటువంటి అడవిలో వెలిసి ఉంది. గత ఈ ఆలయానికి చరిత్ర దాదాపు సుమారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం వెలిసి ఉన్నట్టు మన పూర్వీకులు చెప్తున్నటువంటి విషయం. ఎట్లా అంటే మరి ఈ అమ్మవారు ఇక్కడ పరశురాముడు గద్దె గద్దె కట్టిండని మన పూర్వీకులు చెప్తున్నటువంటి సమాచారం. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా కరువు ఏర్పడ్డది. కొన్ని సంవత్సరాలు దాదాపు సుమారు ఎనిమిది నుంచి పది సంవత్సరాల వరకు వర్షాలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం ఉన్నటువంటి భక్తులు అంటే జనాలు భక్తులు మరి చాలా తల్లడిల్లుతున్న సమయంలో అప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం భక్తులందరూ కూడా అమ్మవారిని వేడుకున్నారట, శివుణ్ణి వేడుకున్నారట. అప్పుడు శివుడు మరి ఈ భక్తుల యొక్క కోరికను నెరవేర్చడానికి అమ్మవారిని గ్రామ దేవతగా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన ఏదైనప్పటికీ కూడా శ్రీ అడెల్లి పోచమ్మ దేవతగా మరి పరశురాముడు పంపించి ఈ అమ్మవారికి గద్దెని కట్టి ఈ పరశురాముడు పంపించి అమ్మవారికి గద్దెని కట్టి శ్రీ మహాపోచమ్మ దేవాలయంగా వెలిసిందట, స్థాపించాడట పరశురాముడు. ఎప్పుడైతే ఆ పరశురాముడు స్థాపించాడో అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారిందట. సమృద్ధిగా వర్షాలు, పాడి పంటలు, మరి భక్తులకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నాయట. దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ అమ్మవారు వెలిసిందని మన పూర్వీకులు చెప్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఆదివారము వేల సంఖ్యలో దాదాపు భక్తులు ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కాక పక్కకున్నటువంటి మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మరి తర్వాత పూణే, ముంబై, ఇతర అంత దూరం ప్రాంతాలకు వెళ్ళి కూడా భక్తులు చాలా భక్తులు ఉన్నారు ఈ అమ్మవారికి. ప్రతి సంవత్సరం మరి అప్పని చెప్పేవారు కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతి వారం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చేస్తున్నారు. సరే, మరి ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సకల సౌకర్యాలు మా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులము అధికారులందరూ కూడా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇక్కడ ఈ ప్రజలకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నాము. మరి అప్పని చెప్పేవారు కూడా ఈ యొక్క ఆలయము చాలా అభివృద్ధి చెందింది. గత మూడు సంవత్సరాల్లో ఒక అక్కడ పెంకుటిల్లు ఉండేది. పెంకుటిల్లు పోయి మరి తర్వాత మధ్యలో స్లాబ్ వేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు ఒక టూ ఇయర్స్ బ్యాక్ కూడా మరి ఆరు ఆరు కోట్ల అరవై నాలుగు లక్షలతో ఈ యొక్క దేవాలయ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. కోనేరు ఉంటుంది ఇక్కడ. ఆ అమ్మవారు కోనేటిలో స్నానం చేస్తుందట, చేస్తూ అంటే పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులు కూడా ఆ అమ్మవారి కోనేటి నీళ్ళు తీసుకొని మరి బోనంగా సమర్పిస్తారు. పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ప్రతి ఆదివారం దాదాపు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఈ యొక్క ఆలయానికి ప్రతి ఆదివారం రావడం జరుగుతుంది. వారి యొక్క మొక్కులు కోరికలు తీర్చడం జరుగుతుంది. ఇక ఎలాంటి మొక్కులైనా కూడా అమ్మవారు వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది. ఆరోగ్యం కానీ, మరి వివాహం కానీ, సంతాన యోగ్యత కానీ, తర్వాత ఎలాంటి రో రోగాలన్నా కూడా ఆ కోనేటిలో స్నానం చేస్తే ఆచరిస్తే మరి రోగాలు నయమవుతాయని మన పూర్వీకులు చెప్తున్నారు. ఇప్పుడు కూడా మనం అదే పాటిస్తున్నాము. ఈ అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర ఇది. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మవారి <clears throat> మరి సనాతనంగా వస్తున్నటువంటి అంటే అప్పటి సాంప్రదాయం ప్రకారంగా దేవీ నవరాత్రులలో అంటే ఆశ్వయుజ మహాలయ అమావాస్య తర్వాత దేవీ నవ ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రుల్లో గంగనీళ్ళ జాతర అనే ఉంటుంది. ఆ జాతర అత్యంత మహావైభవంగా ఈ ప్రాంత వాసులందరూ కూడా మహావైభవంగా జరుపుకుంటారు. అమ్మవారి ఆభరణాలు అంటే దసరాకు ముందు వచ్చే శనివారం అంటే ఈ యొక్క ఆ విషయం ఏంటంటే ఆ దేవీ నవరాత్రుల్లో ఈ యొక్క ఆ గంగనీళ్ళ జాతర రావడం చాలా విశేషం. మహాలయ అమావాస్య తర్వాత దసరాకు ముందు వచ్చు దసరా పండుగకు విజయదశమి ముందు వచ్చు శని ఆదివారాలలో ఈ జాతర ఘనంగా జరుపుకుంటారు. ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క జాతరలో ఈ యొక్క జనాలు దాదాపు సుమారు లక్షల నుంచి రెండు లక్షల మంది పాల్గొంటారు. మరి ఆ సనాతనంగా వస్తున్న జరగం దాన్నే గంగనీళ్ళ జాతర అంటారు. ఆ జాతర మహావైభవంగా జరపడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
అమ్మ ఎట్లా పుట్టిందంటే కేశవుడి ఇంట్లో దేగామల పుట్టి చల్లకుండల పుట్టి అడవిలో మెరిచింది.
అమ్మ పులి మీద తిరుగుతుంది అని చెప్పేసి అంటారు కదా,
ఆ అమ్మ పులి మీద తిరుగుతుంది. పులి మీద తిరిగి రక్తము ఇప్పుడు అంతా పట్టింది, నాకిపోతుంది. అమ్మ పులి మీదనే తిరుగుతుంది.
అమ్మని కొలిస్తే అన్ని తీరిపోతాయి అంటారు కదా.
ఆ అమ్మని ఏం కొలిస్తే అనుకున్న కోరికలు అవుతాయి. అంగం చేసిండు. ఆమెని ఇట్లా తొడకింది వేసుకున్నది. అది చేతుల కట్టి బారుగత్తి, అది చేతుల అది గుల్ల అవన్నీగా. ఆమె ఎప్పుడు పుట్టిందో, మే మనం పుట్టక ముందు పుట్టిందట.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోడలు చేతబట్టి ఈ రంగా మాటలంట. డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోడలు చేతబట్టి ఈ రంగా మాటలంట. చిన్న పెద్దలంతా కూడి సింధుల ఏస్తారు తమ్ముడో బయలెల్లు తమ్ముడా, తిరిగల్లా తల్లికి పూజలెన్నో చేస్తారు తమ్ముడో బయలెల్లు తమ్ముడా. చీరరేఖలు పెడతారంట, బోడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట. చీరరేఖలు కడతారంట, బోడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట. తప్పుడు బెల్లం పెడితే తప్పులన్నీ తొలగురు తమ్ముడో బయలెల్లు తమ్ముడా, మనసారా మొక్కంగా రంగులన్నీ తొలగురు తమ్ముడో బయలెల్లు తమ్ముడా. ఇంటింటి వేల్పై కంటికి రెప్పోల మనల కలకాలం సల్లంగా కాపాడును పోచమ్మ. ఇంటింటి వేల్పై కంటికి రెప్పోల మనల కలకాలం సల్లంగా కాపాడును పోచమ్మ. గంగా పోచమ్మ తల్లి ఘనమైన జాతరు తమ్ముడో బయలెల్లు తమ్ముడా, ఏటేటా మరువకుండా
అడెల్లి వద్దామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా. అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి కట్టు తమ్ముడా. ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా. ఏడాది అంతా ఆనందంగుందామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా. తమ్ముడో బయలెల్లు తమ్ముడా.